Hi friends, welcome to Maa Chinniharivillu channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? ఇల్లు ఏంది ఇంత పెద్దగా ఉంది, ఎక్కడున్నాను అనుకుంటున్నారా? <laughs> గుర్తుపట్టారా ఇల్లు? చూడండి, ఇల్లు గుర్తుపట్టారా? నాకు తెలిసి ఆ ఫోటో ఫ్రేమ్స్ చూసి గుర్తుపట్టుంటారు. ఎస్, ఖమ్మంలో ఉన్నాను. ఖమ్మం వచ్చా. నేను ఒక్కనే వచ్చా. చిన్న ఆఫీస్ పని ఉంటే వచ్చాను ఆర్టీఓ ఆఫీస్లో. సో పని అవ్వలేదు ఇంకా. సో మళ్ళీ వెళ్ళాలి. మార్నింగ్ వచ్చాను, మళ్ళీ వెళ్ళాలి ఇప్పుడు. సో అందరు ఎలా ఉన్నారు? అందరికీ good evening. So evening and good evening అందరికీ. సో నేను మొత్తం చూపిస్తాను మా ఇల్లు. ఇంకా ఆల్రెడీ చూసి ఉంటారు, మళ్ళీ ఒకసారి మన ఛానల్లో చూస్తారు చూసేవాళ్ళు. సో ఇది బెడ్రూమ్ అన్నమాట. ఇవి భలే పోసుకుంటున్నారు అందరూ బాటిళ్ళల్లో. Super super. అంటే ఇలా పోయడం వల్ల నాకు తెలిసి ఖరాబ్ అవ్వవు, త్వరగా బూజు కట్టవు. సో యాక్చువల్గా ఇందాక మార్నింగ్ వెళ్ళా కదా ఆఫీస్కి, వచ్చి లంచ్ కానీ ఇంటికి వచ్చా. వచ్చిన తర్వాత కాసేపు తినేసి పడుకుందాం అనుకున్నాను. సో తినేసి పడుకుందాం అనుకున్నా, కానీ వచ్చేసరికి కరెంట్ పోయింది. కరెంట్ లేదు, ఫుల్ ఉక్క. సో ఏసీ వేసుకొని కాసేపు పడుకోవచ్చు అనుకున్నా, కానీ పడుకోలేకపోయా, కరెంట్ లేదు. తీరా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే టైంలో కరెంట్ వచ్చింది. <laughs> సో ఇది అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నన్ను చూసే ఉంటారు మీరందరూ.
<laughs>
మా పెద్ద అబ్బాయి ఛానల్, దీవెన ఛానల్, మా పల్లె వంటలు అన్నిట్లలో చూసే ఉంటారు. ఇది మా చిన్నబాబు ఛానల్. మా పెద్ద బాబుకి ఎట్లా చేస్తారో మా చిన్నబాబు ఛానల్ కూడా అట్లా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మీ అందరూ.
సపోర్ట్. అన్ని వీడియోస్ పెడతాం.
అన్ని వీడియోస్ పెడతాం. మా కుపన్ బాబు, మా ఇరాటు, దీవెన బాబుకి ఎట్లా లైక్ చేస్తారో అట్లా లైక్ చేయండి, అట్లా సపోర్ట్ చేయండి. రోజు వెళ్తాను. ఆ మధ్యలో పూసినప్పుడు ఇంకనే రాలిపోయినాయి అందరే. అటు కిందికి అందరే.
వామ్మ, ఇంత పెద్ద ఉన్నది. నేను అసలు ఎట్లా గమనించలేదు, నాకు అర్థం కావట్లేదు.
గమనించలేదు.
ఇంకా ఈడికైతే ఎట్టుంది పైకి.
మొత్తం పైకి పోతుంది. పైన పోయి పైన మళ్ళీ కందిలా.
మంచిగా గట్టిగా ఇవి 4 5.
మీ డాడీ ఇంట్రెస్ట్ చెట్టు.
మరి మంచిది పచ్చదనం. మరి అక్కడ పూలు ఎట్లా?
ఇక అవి రాలిపోవటం.
రాలిపోవడమేనా? ఇక పైన వరకు తెంపుకోవాలి ఇట్లా.
తెంపుకోవటం. ఓ అక్కడ ఇట్లా ఇట్లా పూసినట్టే పూసినాయి అక్కడ. ఎండిపోయినాయి అన్నీ ఉన్నాయా? మస్తు పూసినాయి, మస్తు వచ్చినాయి కానీ ఇక అవి అందలే.
ఈ చెట్టు కూడా మంచిగా వచ్చింది ఇక అది.
పెద్ద కుండి తెచ్చినాయి. అన్నయ్య వాళ్ళు ప్లాస్టిక్ కుండీలు వేసారు, అది పగిలిపోయాయి. 350 పెడితే ఆ కుండి తీసుకొచ్చింది.
ఏది?
వేసి గులాబీ మొక్క తెచ్చేయాలి.
ఎండిపోయిందిగా ఇది.
ఎండిపోయింది.
గులాబీ మొక్క వేయాలి. ఏదో మందారం మొక్క వేసినా మంచిగానే ఉంటుంది.
గులాబీ.
కానీ భలే ఉన్నది ఇది సన్నజాజి.
ఏం చేయాలి బెల్లం నాన్నకు తక్కువ వేయాలిగా.
నాన్నక ఇల్లు ఏం వేసినావు ఇప్పుడు?
టీ పొడి, బెల్లం.
ఏది?
పాలు.
చెక్క బెల్లమేనా?
ఇగో చెక్క బెల్లం తెచ్చి రోట్లో వేసి దంచి ఇంట్లో పోసుకున్నా.
అవునా? నందు అట్లా చేయట్లే.
లైట్ అయ్యి చీకటి ఉంటుంది. అటు చేస్తుంది నందు.
ఇదేంటిది?
ఇవే బెల్లం.
చెక్క బెల్లమా?
సరుకులు తెచ్చిన.
ఆయిల్ ప్యాకెట్ ఏంది వెరైటీగా ఉంది? ప్రియానా? ప్రియా సన్ఫ్లవర్ ఆయిలా?
ఇదేగా.
ఇదే.
ఇదే.
చెక్క బెల్లం. కాకపోతే ఇది కొంచెం లావు ఉంది. మేము వాడేది ఇంకొంచెం సేమ్ ఈ మందం చెక్క ఉన్నట్టు ఉంటుంది.
అదే అది ఇదే బెల్లం.
బెల్లం టీ తాగొచ్చు అంటున్నా నాన్న, ఏం కాదా?
రంజాన్
షుగర్ ఉన్న వాళ్ళు తాగొచ్చు అంటున్నా, ఏం కాదా?
బాగా బాగా ఉన్నాడు.
డాక్టర్ తాగమని చెప్పిండా?
2 కేజీలు తెచ్చిన బెల్లం, 1 కేజీ రోట్లో వేసి దంచి దాంట్లో పోసి. మీరు ఎట్లా వేస్తారు మరి?
అంటే కొన్నేమో ఫ్రిడ్జ్లో పెట్టింది, కొన్నేమో ఇట్లాంటి బాక్స్ తీసుకొని బాక్స్లో పెట్టి ఇంత ఇంత పీసులు టీ చేసేటప్పుడు దంచి దాంట్లో వేస్తుంది.
అంత పని ఎందుకు నాకు అని ఒకసారి రోట్లో వేసి దంచుకొని అందులో పోసుకున్నాం.
ఒకసారి రోట్లో వేసి.
కేజీ.
కేజా? ఎన్ని కేజీలు తెచ్చినావు?
2 కేజీలు తెచ్చిన, అది కేజీ.
కానీ టీ చాలా బాగుంటుంది కదా.
బాగుంటుంది. ఇగో పూలు. ఓ చెట్టు చూడలేదన్నావుగా.
చెట్టు చూడలే నేను అసలు, ఎన్నిసార్లు వచ్చినా చెట్టే చూడలే. అమ్మో ఇంత పెద్ద అయింది చెట్టు.
ఇంట్రెస్ట్గా పెట్టి.
సాయంత్రం పూట ఇలా బయట కూర్చొని ఇలా చాయ్ తాగుతూ ఉంటే చల్లటి గాలి, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ ఇట్లా మెట్ల మీద కూర్చొని, ఇట్లా అమ్మ వాళ్ళు బల్ల మీద కూర్చున్నారు, నేను మెట్ల మీద కూర్చున్నాను. ఇట్లా ఇట్లా మెట్ల మీద మంచిగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో సాయంత్రం. చిన్నపిల్లలు అప్పుడే బాంబులు కాలుస్తున్నారు, అప్పుడే బాంబులు కాలుస్తున్నారు పిల్లలు. చాలా బాగుంది. క్లైమేట్ కూడా ఇందాక క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. వర్షం పడుతుంది అనుకున్నాను, కొద్దిసేపు పడ్డది, మళ్ళా పోయింది. ఇందాక ఈడ వాన పడలేదా? అటు ఆఫీస్కి వెళ్ళి పడ్డది వర్షం. ఖమ్మంలో ఎండ కొట్టకపోయినా చెమట వస్తుంది, బాగా ఉక్కపోతుంది. హైదరాబాద్లో ఎంత ఎండ కొట్టినా సరే చెమట అనేది రాదు, జిడ్డు అనేది రాదు అసలు. చాలా కూల్గా ఉంటుంది ఎప్పుడు క్లైమేట్. ఈరోజు ఇక్కడ కూడా కొంచెం పర్లేదు, మంచిగా ఉంది క్లైమేట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి, కంటిన్యూ అవుతుంది. సో ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Bye friends, bye.
Bye.
<laughs>